ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా. నా మీద భక్తితోటి నమ్మకంతో నేను చెప్పేది 2 నిమిషాలు విను తల్లి. వెంటనే అంజయ్య తండ్రిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంజయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, ఈరోజు నీకు ఒక వార్త చెప్పబోతున్నాను. నేను చెప్పేది రహస్యంగా వినమ్మా, ఎవరితోనూ చెప్పకుండా విను. ఎందుకంటే నీ బాబా తండ్రి చెబుతున్నాను అంటే దానికి తిరుగు ఉండదు తల్లి. నీ దశ తిరిగిపోయే ఒక మాట చెబుతాను. ఏ దిశను తిరిగి చూసినా సరే మోసాలు నిన్ను వెంబడిస్తున్నాయి కదా. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసు కృంగిపోయేలా, బాధపడేలా చిక్కులు సమస్యలు నిన్ను చుట్టుముట్టేశాయి కదా తల్లి. కాపాడేందుకు ఎవరూ లేరు అని నీ బాబా తండ్రిని నువ్వు ప్రార్థించి ఆశ్రయించావు. నిన్ను కాపాడేందుకే నీ దగ్గరికి వచ్చానమ్మా. అదే కాకుండా ఇక మీదట నీ జీవితంలో ఎలాంటి సమస్యలు చిక్కులు రాకుండా నీ జీవితానికి సంబంధించిన అద్భుతమైన రహస్యం చెబుతాను. ఎవరికీ తెలియకుండా ఒంటరిగా విను తల్లి. నేను చెప్పేది ఎవరితోనూ చెప్పవలసిన అవసరం లేదు. నీ బాబా తండ్రిని అనుసరించి జాగ్రత్తగా విను తల్లి. మనసు పెట్టు వినమ్మా. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తాను. నీకు మంచి సలహాలను ఇస్తాను, అదృష్టాన్ని చూపిస్తాను, నీకు మంచి దారిని చూపిస్తాను. ఏదైతే ఆశపడ్డావో అది దొరకాలి అంటే నువ్వు ఇంకొంచెం ప్రయత్నం చేయాలమ్మా.
కానీ ఓటములు, మోసాలు నిన్ను వెంబడిస్తున్నాయి. నువ్వు భయపడి నువ్వు చేసే పని నుంచి వెనకంజ వేయవద్దు తల్లి. వెనక్కి తిరుగుదామా అని నీ మనసుకు అనిపించినా నువ్వు ఏమాత్రమో కూడా వెనకంజ వేయవద్దు. నీ జీవితంలో మార్పు కావాలి అంటే కొన్నిటిని ఓర్చుకోవాలి, కొన్నిటిని దాటాలి, నీ ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు అనుకున్నది నీ చేతికి అందుతుంది. విజయాన్ని నువ్వు చేజెక్కించుకుంటావమ్మా. నా జీవితంలో కష్టాలు బాధలు తప్ప ఏమీ లేవు, నా జీవితం ఇంతే నువ్వు నిరుత్సాహపడవలసిన అవసరం లేదమ్మా. నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇవన్నీ దాటుకుని తొక్కుకుని నిలబడితేనే జీవితం తల్లి. కష్టాలను, బాధలను, సమస్యలను, మోసాలను, అవమానాలను వీటన్నిటినీ కూడా మనిషి అన్న తర్వాత దాటి తీరాల్సిందే తల్లి. కష్టం, దుఃఖం మాత్రమే నీ జీవితంలో ఉండదు తల్లి. కష్టం ఉండకూడదు, దుఃఖం ఉండకూడదు అనుకుంటే కుదరదు తల్లి. అంతులేని ఆనందం, సంతోషం కావాలి అంటే ఇప్పుడు వచ్చిన ఈ కష్టాన్ని అనుభవించవలసిందే తల్లి. ఆ తరువాత అంతులేని ఆనందం నీ జీవితంలోకి రాబోతుందమ్మా. నువ్వు అదృష్టాన్ని పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావు. గెలవాలి, విజయం రావాలి అంటే ఏం చేయాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏదైతే కాదు అని అన్నారో వాళ్ళ ముందు నువ్వు చేయవలసింది చెయ్యాలి, గెలవాలి తల్లి. ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి. నీ ఎదుగుదల చూసి ఓర్చుకోలేని బాధపడేవారు ఎంతమంది ఉన్నా సరే నీ ఎదుగుదల అనేది ఆగదు తల్లి. నీ జీవితంలో గొప్ప మార్పు వస్తుందమ్మా. నిన్ను బాధపెట్టి చీకొట్టిన వారే తప్పకుండా నీ వద్దకు వస్తారు. నిన్ను దిగజార్చాలి అని చూసిన వారు ఆశ్చర్యంతో నిన్ను చూస్తారు. అయ్యో కింద పడిపోలేదే అని వారు కుళ్ళు కుళ్ళుకుంటారు. వాళ్ళు నిన్ను చూసి ఎంత కుళ్ళుకుంటే అదే నీకు జయం తల్లి. నీ బాబా తండ్రి నేను నీ పక్కన ఉండగా ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినా, ఎన్ని చెడు ప్రయోగాలు, ఎన్ని దుష్టశక్తులు ఉన్నా సరే ఇవేమీ కూడా నిన్ను దరిచేరలేవు తల్లి. ఎందుకంటే నీ బాబా తండ్రి వాటన్నిటినీ వారికే తిప్పి కొడతాను కాబట్టి. నీకు అసలు అందనంత దూరంలో చెడును ఉంచుతాను తల్లి. మంచిని మాత్రమే నీ చుట్టూ ఉంచుతాను. నువ్వు చేయవలసినవి కొన్ని ఉన్నాయి తల్లి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, మౌనంగా ఉండాలి. నీకొచ్చే కోపం ఎంతకైనా దిగజార్చుతుంది. అందువల్ల కోపాన్ని అదుపులో ఉంచుకో అమ్మా. ఎవరైతే నిన్ను దిగజార్చాలి అని చూశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలి అని చూశారో వారికి తప్పకుండా నువ్వు దూరంగా ఉండు. వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం వస్తుంది. వాళ్లే నీ మంచి తెలుసుకుని మంచి మనసు తెలుసుకునేలా చేస్తాను. గొప్పగా నీతో మాట్లాడేలా చేస్తాను.
అలా ఎవరైనా సరే నీతో గొప్పగా మాట్లాడినా పొగిడినా వెంటనే పొంగిపోవద్దు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు. నీ జీవితం ఎప్పుడూ ఇలాగే ఉండిపోదు. మారుతుంది తల్లి, మారుతుంది. అన్నీ మారుతాయి. అందరూ ఒకేలా ఉండరు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను కిందకి దిగజార్చాలి అని చూశారో వారందరూ కూడా నిన్ను కొత్తగా చూస్తారు. వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానికి తగ్గ సందర్భం తప్పకుండా వస్తుంది. నీకు బాధ అని అనిపించినా, అవమానం అని అనిపించినా కన్నీరు మాత్రం అస్సలు బయటకు రానివ్వకు. పళ్ళు కొరుక్కుని బాబాని తలుచుకుని ఎలా ఎదగాలి అని ఆలోచించు తల్లి. శ్రమించు, కష్టపడు. ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కో తల్లి. గెలిచినప్పుడు అనుకువగా ఉండు. నేను చెప్పిన ఈ బాబా మాట నీకు ఎంతో ఉపయోగపడే మాట తల్లి. నీ జీవితంలో కష్టాలు, బాధలు ఇవేమీ కూడా అస్సలు ఉండవు తల్లి. ఇక నుంచి అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి నీ బాబా తండ్రిని నేను ఇస్తానమ్మా. ఇక నిన్ను ఎవరూ కూడా తాకలేనంతగా, నిన్ను అందనంత ఎత్తుకి ఎగరవేస్తాను. నీకు ఎవరు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరు నచ్చరో వారికి దూరంగా ఉండు తల్లి. అప్పుడే ప్రశాంతంగా జీవించవచ్చు. నిజాయితీగా, నమ్మకంగా, ధర్మంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎలా జీవించాలి అన్న నిన్ను ఒక ఉదాహరణగా తీసుకుని జీవిస్తారు. ఎలా గెలవాలి అని నిన్ను చూసి నేర్చుకుంటారు తల్లి. ఎలా అనుకువగా ఉండాలి, ఎలా మంచిగా ఉండాలి అనేది నిన్ను చూసి నేర్చుకుంటారు. కానీ ఒక్కటి నిజం తల్లి, నీ బాబా తండ్రిని మొక్కిన వారు, ఆశ్రయించిన వారు ఎప్పుడూ కూడా నిజాయితీపరులుగానే ఉంటారు. ధర్మం వైపే ఉంటారు. మోసాలను సహించలేరు. అలాగే మోసం చెయ్యాలి అని అనుకోరు. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు. నువ్వు నా భక్తుని అయినందుకు కారణం ఇదే తల్లి. నువ్వు నీ బాబా తండ్రిని కొలవాలి అంటే నువ్వు తప్పకుండా నిజాయితీపరులై ఉండాలి. ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఆలోచించాలి. ఇతరులకి మంచే తలవాలి. ఇతరుల గురించి ఎప్పుడూ చెడుగా అనుకోకూడదు. ఇతరులు మంచిగా ఉండాలి అని నువ్వు అనుకుంటేనే నీ బాబా తండ్రికి భక్తురాలిగా, బిడ్డగా ఉండగలుగుతావు. అందుకే నేను నిన్ను స్వీకరించాను కాబట్టి ఈ విషయాలన్నీ కూడా నీకు తెలియచేస్తున్నాను. ఇక నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తాను. నిన్ను కాపాడటానికి నేను నీతో ఉంటాను. నిన్ను ఆనందంగా ఉంచటం నా బాధ్యత తల్లి. ఇక మీదట అంతా సవ్యంగా జరుగుతుంది. ఇక మీదట అంతా సంతోషంగా, శుభకరంగా ఉంటుంది తల్లి. జాగ్రత్తగా ఉండు తల్లి. నీ బాబా తండ్రిని ఆరాధిస్తున్న నీకు ఎప్పుడూ నేను రక్షణా కవచంగా ఉంటానమ్మా. చెడుని నీకు ఆమడ దూరంలో ఉంచుతాను. మంచిని మాత్రమే నీకు అందిస్తానమ్మా. నీ బాబా తండ్రి మాట ఎప్పుడూ కూడా తప్పడు తల్లి. ఈ మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని తాకావు కదమ్మా. ఆంజనేయ స్వామికి శనివారం కానీ మంగళవారం కానీ నువ్వు ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా తమలపాకులతోటి మాల కింద చేసి వేయి తల్లి. ఆలయానికి వెళ్ళే ఉద్దేశం ఉంటే ఆలయానికి వెళ్ళి విగ్రహానికి వేయమ్మా. లేదంటే ఇంట్లో ఉన్న ఫోటోకి ఆకులని మాలగా చేసి వేయి తల్లి. 5 ఆకులు కానీ, 9 ఆకులు కానీ, 11 ఆకులు కానీ మాలగా తయారు చేసి వేసి నీ కోరిక చెప్పుకో. ఆ తండ్రి తప్పకుండా నీ కోరిక వింటారు తల్లి. మరునాడు ఆ మాలను తీసి నీ ఇంటి సింహద్వారానికి కట్టుకో. నీకు అంతా కూడా శుభకరంగా ఉంటుందమ్మా. నీకు ఇకపై అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో ఆనందాలు సంతోషాలు వెల్లి విరుస్తాయి. నీ బాబా తండ్రి నీకు మాట ఇస్తున్నాను కదమ్మా, గురువారం రోజున తప్పకుండా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు. నీ బంధం నీ వద్దకు వస్తుంది. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.